చేతి రంగులు నీవు రమ్మంటే రమ్మంటే నేను కౌగిట బంధిస్తా, బంగారు బొమ్మను నేను. ఓ నీ సొగసే దిగిపోని నిషా, నేనే నిన్నేలు తానీషా. కనుగొంటాను నీలోని తమాషా, మోజుగా కలుసుకుంటా నా రూటు తెలుసుకుంటా, మోజుగా కలుసుకుంటా నా రూటు తెలుసుకుంటా, రోజాల మహలు కట్టి రాజుల ఏలుకుంటా, రోజాల మహలు కట్టి రాజుల ఏలుకుంటా. బడదిల్ వాలా హైదు, బడదిల్ వాలా హైదు, బడదిల్ వాలా హైదు. హాయ్ హాయ్ హాయ్. నీ అలుగుల అలజడిలోన, నీ అందెల సవ్వడిలోన, నీ అలుగుల అలజడిలోన, నీ అందెల సవ్వడిలోన, కరిగించి కరిగించి నేను కౌగిట బంధిస్తా, బంగారు బొమ్మను నేను, కౌగిలి తప్పవు నీకు. బడా దిల్ వాలా హైదు, బడా దిల్ వాలా హైదు, బడా దిల్ వాలా హైదు. హాయ్ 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 హాయ్. చూపించే సైగళ్ళకు కలేజ చెలరగులే, చూపించే సైగళ్ళకు కలేజ చెలరగులే, తల్వారు చూపుల మోదింత ఇంపనులే, తల్వారు చూపుల మోదింత ఇంపనులే, మరమోరమోది నా బడదిల్ వాలా. Hi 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 hi. కోలాహలంగా ఉందట ఆ శల్యుడి మందిరం అంతా ఆడపిల్లల.
పిల్లల ఆటపాటలతో బయలుదేరి వచ్చాడు దుర్యోధనుడు. మామ, ఎవరు దుర్యోధన? నీవేనా? నేనే మామయ్య. షబాష్, యుద్ధానికి సమయం ఆసన్నమవుతుంటే ఇట్లా వచ్చావేమి అల్లుడు అన్నాడు. ఏమీ లేదు మామయ్య, నీకు ఒక చిన్న కథ చెబుదామని వచ్చాను. కథ చెబుతావా? సైనికులందరూ రణభూమికి బయలుదేరేస్తున్నారు అల్లుడు, వెళదాం పదా. యుద్ధం అయిపోయిన తర్వాత రాత్రికి కూర్చుని చక్కగా మధుపానము తాగుతూ మాట్లాడుకోవచ్చు. లేదు మామయ్య, ఇప్పుడే చెప్పవలసిన పని. ఓహో అలాగా, సరే. ఏం కథ అల్లుడు? మామ, ఎప్పుడైనా త్రిపురాసురుల చరిత్ర విన్నావా? త్రిపురాసురుల చరిత్ర అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను అల్లుడు. సరే ఒక్కసారి చెబుతాను విను మామయ్య. సరే, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి, అలాగే చెప్పు నాయన అన్నాడు. మరేమీ లేదు మామయ్య, త్రిపురాసురులు అనేటటువంటి రాక్షసులు ఆ ముగ్గురు అన్నదమ్ములు కూడా పరమశివుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి మూడు రాజ్యాలను వరముగా పొందినారు. ఆ మూడు రాజ్యాలతో ప్రపంచాల పైన పడి చీకాకులు చేస్తూ, యజ్ఞ యాగాది క్రతువులు భగ్నపరుస్తూ, మునులను ఛేదిస్తూ, ఋషులను బాధిస్తూ నానా బీభత్సము సృష్టించేస్తున్నారు. ఆ సమయంలో ఈ త్రిపురాసురులను చంపాలి అంటే రథము కాని రథం పైన, సారథి కాని సారథితో, విల్లు కాని విల్లును ధరించి, నారి కాని నారిని సారించి, ఆయుధము కాని ఆయుధమును ఎక్కుపెట్టి మాతో ఎవరైతే యుద్ధం చేస్తారో వారి చేతిలోనే మాకు చావు ఉండేటట్లుగా వరం ఇవ్వండి అని చెప్పి ఆ యొక్క బ్రహ్మదేవుడిని కోరుకున్నారు. ఆ వర ప్రభావం చేత లోక కంటకులుగా తయారయ్యి నానా బీభత్సము సృష్టించేస్తున్నారు. అప్పుడు ఆ యొక్క సందర్భంలో తిన్నగా శ్రీమన్నారాయణమూర్తిని అందరూ కూడా ప్రార్థించగా, నాయనా
ఈ సౌండే వస్తుంది ఎక్కువ. మీ ఇష్టం, మళ్ళీ నేనేం చేయలేను.
లక్ష్మమ్మ అవ్వగారు వాళ్ళు ఈ పుణ్యకాలఘట్టంలో పంచమ వేద మహాభారత యజ్ఞంలో అమ్మవారి ఆలయానికి గాను 25 రూపాయలు, మా కళాబృందానికి 25 రూపాయల కానుకలు సమర్పించినారు. లక్ష్మమ్మ అవ్వగారు వారికి అష్టైశ్వర్యాభివృద్ధినిచ్చి ఆయుర ఆరోగ్యాలతో పిల్ల పాపలను.
ఓయ్, నిదానంగా.